బాపట్ల పట్టణంలో మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించగా, ఎమ్మెల్యే వేగేశ్న నరేంద్రవర్మరాజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. స్థానిక అంబేద్కర్ విగ్రహం, కంకటపాలెం రైల్వే గేట్, ఇంజనీరింగ్ కళాశాలల వద్ద జరిగిన కార్యక్రమాల్లో పాల్గొని IT రంగంతో పాటు అభివృద్ధి పథకాల ద్వారా రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్న యువ నాయకుడు నారా లోకేష్ కు ఎమ్మెల్యే శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు శ్రీనివాసరావు, యువ నాయకుడు ప్రముఖ చార్టెడ్ అకౌంట్ చాపల సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
నారా లోకేష్ బాబు గారి ఇరవై మూడో తారీఖు జనవరి జన్మదినం సందర్భంగా బాపట్ల నియోజకవర్గం తరఫున ప్రజల యొక్క ప్రతినిధిగా ప్రజలతో కలిసి మా యువ యువ నాయకుడు జన్మదిన వేడుక చేస్తా ఉన్నాం. ఇలా ఉన్న అరవై ఊళ్ళల్లోనూ మున్సిపాలిటీలో ఒక పది వార్డుల్లో ఈ పుట్టినరోజు కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఒక బాపట్లోనే కాదు, ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా వీధి వీధిలో, వాడ వాడలో యువ నాయకుడు జన్మదిన వేడుకలు జరుగుతూ ఉన్నాయి.